ద్వారా హెచ్చరిస్తున్నా, మీరు ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు పెంచేవారు. మొన్న కాక మొన్న పద్దెనిమిది వేల మందికి ప్రమోషన్లు ఇచ్చారు, పే పేపర్లను ఇచ్చింది. మరి పద్దెనిమిది వేలకు ప్రమోషన్లు వస్తే ఏమైనా ఒక స్కూల్ ఒక జిల్లాకు ఒక స్కూల్ అసిస్టెంట్ పోస్టులు లేనటువంటి జిల్లాలు కూడా ఉన్నాయి. కాబట్టి మొత్తం స్కూల్ అసిస్టెంట్లు పెంచాలి, ఎస్జిబిటి పెంచాలి, తెలుగు పండిట్స్, హిందీ పండిట్స్, ఈ అన్ని సబ్జెక్టుల వారీగా మొత్తం పోస్టులు పెంచాలి. విద్యా వ్యవస్థను ప్రభుత్వం భ్రష్టు పట్టిస్తుంది. కొత్త ప్రభుత్వం వచ్చినాక కనీసం టీచర్లను అపాయింట్ చేస్తారని, కనీస సౌకర్యాలు పాఠశాలలో నెలకొల్పుతారని, పుస్తకాలు ముద్రిస్తారని ఎంతో ఆశించారు. ఇది పాఠశాలలు ప్రారంభమై రెండు నెలలు గడుస్తున్నా ఇంతవరకు టీచర్లను నియమించలేదు, పోనీ విద్యావంతులను కూడా నియమించలేదు. దాదాపు కొత్త ప్రభుత్వం ఏమన్నది, నిరుద్యోగులే మా ప్రభుత్వం రావడానికి కారణమని ముఖ్యమంత్రి ప్రకటించారు. వచ్చింది అధికారం, మీరు అందరికీ సీఎం పోస్టులు, మంత్రుల పోస్టులు, ఎమ్మెల్యే పోస్టులు అందరికీ ఇచ్చారు. నిరుద్యోగులు అందరూ వాళ్ళు కష్టపడి కార్లు తీసుకొని, నాకు తెలిసిన నిరుద్యోగులు ఎంతో మంది నాకు ఫోన్లు చేసి, అన్న మేము కారు తీసుకొని మొత్తం ఈ ప్రభుత్వాన్ని గెలిపించడానికి కృషి చేస్తున్నాం, ఒక పదివేలు పంపన్నా ఇరవై వేలు పంపని అని చాలా మంది అడిగారు. ఒక ముగ్గురు నలుగురికి ఇచ్చారు నిరుద్యోగులు నాకు సన్నిహితంగా ఉండేటప్పుడు. ఇంకా చాలామంది మేము ఈ ప్రభుత్వం ఏర్పడడానికి నలభై వేల ఖర్చు పెట్టాం అని వాడు, ముప్పై ఐదు వేలు పెట్టాను వాడు, యాభై వేలు ఖర్చు పెట్టానని నిరుద్యోగులు తమ సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేశారు. ఇది నిరుద్యోగుల ప్రభుత్వం. మీరు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు? చైర్మన్ల ప్రభుత్వం, మంత్రుల ప్రభుత్వాన్ని చేస్తున్నారు. ఏ నాయకునికి ఏ పదవి ఇవ్వాలి, ఎవరికి ఏ దొంగకి ఎవరు భూములు కబ్జాలు పెట్టాలి, ఏ భూములు కబ్జా చేయాలి, చుట్టూ చుట్టూన్న భూములు ఎకరాకి యాభై కోట్లు అరవై కోట్ల భూమి ఎకరం ఉన్నది, ఆ భూములన్నీ ఎట్లా కబ్జాలు పెట్టాలి, ఎట్లా రాష్ట్రాన్ని దోసుకోవాలి, కొల్లగొట్టాలి అనేది చూస్తున్నారు తప్ప పాపం ఈ పేద కులాల పిల్లలు ఊళ్ళల్లో చదువుతున్నారు. వీళ్ళందరికీ వీళ్ళ యొక్క చదువుకు టీచర్లను నియమించాలని ఎవ్వరు కూడా, ఏ నాయకుడు కూడా ఆలోచించకపోవడం దుర్మార్గం. ఎస్సీలు, బీసీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు ఉన్నారు. మీరందరూ మన పిల్లలు మంచిగా చదవాలని ప్రభుత్వంతో పోరాడారా అని చెప్పి నేను ఎంపీలను, ఎమ్మెల్యేలను ప్రశ్నిస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా ప్రతి ఒక్కరు కృషి చేసి మొత్తం ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. పదకొండు వేలు కాదు నోటిఫికేషన్ వేసింది. ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఏడేడు స్కూళ్ళలో ఐదు వేల తొమ్మిది వందలు ఖాళీ ఉన్నాయి. ఇరవై ఏళ్ళ నుంచి భర్తీ చేయలేదు. మోడల్ స్కూల్లో, కస్తూర్బా స్కూల్లో, వీటన్నింటిలో గురుకులాల్లో గురుకులాల్లో పదివేలకు నోటిఫికేషన్ చేసి మూడు వేలే భర్తీ చేశారు. ఇంకా ఆరు వేల ఖాళీలు అట్లే ఉన్నాయి. వాటిని కూడా భర్తీ చేయాలి. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఉపాధి కల్పించాలి. లేకపోతే వీళ్ళంతా తీవ్రవాదులు అవుతారు. బాంబులు వేసుకుని మీ మీదనే దాడులు చేస్తారు. కాబట్టి ప్రభుత్వంలో ఈ విద్యావంతుల యొక్క శక్తియుక్తులను సమాజ ప్రగతికి, మానవ వికాసానికి ఉపయోగించేటట్టుగా తీర్చిదిద్దాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులకు పెంచాలి డిఎస్సిలో. అదేవిధంగా టెట్ను మోడరైజేషన్ చేయాలి. రెండు నెలలు పోస్ట్ పోన్ చేయాలి. పోస్ట్ పోన్ మొత్తం రద్దు చేయమంటలేము. రద్దు చేయమంటే చేస్తారు ఇప్పుడు మీరు బడపలు, కానీ మేము రద్దు చేయమని అడగం, వాయిదా వేయాలి. పిల్లలకు అన్ని ఒక ఎగ్జామ్ మీద ఒక ఎగ్జామ్ ఉంది, మళ్ళీ గ్రూప్ టూ ఎగ్జామ్ ఉంది, గ్రూప్ వన్ మొన్న అయ్యింది, అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ అయ్యింది. రోజుకో ఎగ్జామ్ పెడితే ఎట్లా రాస్తారు అంటే మీ ఉద్దేశం ఏంటిది? కాబట్టి ఇది రెండు నెలలు వాయిదా వేయాలి. టెట్ మోడరైజేషన్ చేయాలి. కంప్యూటర్లో ఒక్కో పూట ఒక పేపర్, ఒక పూట అయిపోతే ఒక పేపర్ ఏమో ఈజీ ఉంటుంది, ఒక పేపర్ టఫ్ ఉంటుంది. వీళ్ళు ఎట్లా మార్కులు ఎట్లా చేస్తారు? మీరు ఏ పద్ధతి ప్రకారం మా వాళ్ళ విజ్ఞానాన్ని కొలుస్తారు? కాబట్టి ఇది తప్పుడు పద్ధతి. మోడరేషన్ పేపర్లను ఎక్స్పర్ట్స్ని బట్టి మోడరేషన్ చేయాలి. ప్రతి సబ్జెక్టుకు ఒక టీచర్ ప్రతి స్కూల్లో ఉండాలి. అట్లా అయినప్పుడే పాఠాలు చెప్పగలుగుతారు. తెలుగు టీచర్ ఇంగ్లీష్ పెడతా, హిందీ టీచర్ తోటి మ్యాథ్స్ చెప్పిస్తా అంటే ఇప్పుడు వలుగుతాయి ఒక్కొక్కరి. మీ పిల్లలకేమో మంచి పాఠాలు, మా పిల్లలకేమో చదువు రాని పంతులతో చెప్పిస్తారా? అందుకే ఇది మార్చుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ముఖ్యమంత్రి వస్తు వస్తేనే మేము విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తాం, ప్రమాణాలు పెంచుతామని చెప్పిండు. మాట నిలబెట్టుకోవాలని నేను ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తున్నా. మా పిల్లలకు మంచి చదువు చెప్పండి, మా పిల్లలకు చదువు చెప్పడానికి పంతులను నియమించండి, ఇది మా స్లోగాన్. అరే పంతులు కూడా లేకుంటే పాఠశాలలు ఎట్లా నడుపుతారమ్మా? మీ పిల్లలేమో కార్పొరేట్ స్కూల్లో శ్రీ చైతన్య, నారాయణ, గాయత్రి, ఎస్ఎస్ఆర్ ఎన్నో కొత్త కొత్త కార్పొరేట్ స్కూళ్ళు నాలుగు లక్షలు మూడు లక్షల ఫీజు కట్టి మీరు చదివిస్తారు. మా పిల్లలకు పంతులు లేని పాఠశాలలు చదివిస్తారా? అదేవిధంగా బీసీ రెసిడెన్షియల్ స్కూళ్ళను కూడా పెంచాలి. పిల్లలందరూ కూడా చాలామంది బీసీలు వాళ్ళు మాకు బీసీ రెసిడెన్షియల్ స్కూళ్ళు వేయాలని అడుగుతున్నారు. అందుకే ఆ స్కూళ్ళని పెంచాలి. పెంచకపోతే మాత్రం ఊరుకోం. ప్రతి ఒక్కరు చదువుకోవడానికి ముందుకు వచ్చే ప్రతి విద్యార్థిని పాఠశాలలను పంపాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళకి సీట్లు ఇవ్వాలని కూడా గుర్తు. అందరు మొన్న నిన్న పెద్ద మనిషి వచ్చారు, వచ్చి మా మనమన్ని బీసీ గురుకులాలు వేయాలన్నాడు. అరే మీ ఊర్లో స్కూల్ ఉన్నది ఏదైనా అందులో వేయవచ్చు కదా అన్నాడు. మా ఊరు స్కూళ్ళు ఉంటే తల్లిదండ్రులు ఆల్మొగల కొట్లాటలు చూసుకుంటుంటారు, పిల్లల చదువు దెబ్బతింటుంది, అందుకే మాకు గురుకులాలు వేయాలని అడుగుతున్నారు. కాబట్టి ప్రభుత్వం పాజిటివ్గా ఆలోచించి గురుకులాలు పెంచాలి. పెంచే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తామని కూడా హెచ్చరిస్తున్నారు.
జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ నేతృత్వంలో డిఎస్సి మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులతోని భర్తీ చేయాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లు ప్రభుత్వ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్లు లేక విలవిలబోతున్నాయి. దాదాపుగా నాలుగు వేల ఐదు వందల స్కూల్ అసిస్టెంట్లు పోస్టులు ఖాళీగా ఉంటే నామమాత్రంగా తూతు మంత్రంగా ఫిలప్ చేయడం జరుగుతుంది. రెండవది పీటీ టీచర్లు లేరు, డ్రాయింగ్ క్రాఫ్ట్ టీచర్లు లేరు. అదేవిధంగా ఇంకోటి, ఇవాళ ప్రైమరీ స్కూల్లో కానీ మన హై స్కూల్లో కానీ కాలేజీలలో పీఈటీలు లేక విద్యా ప్రమాణికలు దెబ్బతింటున్నాయి. ఎందుకంటే చదువుకు ఒత్తిడి పడి పిల్లలు ఆత్మహత్యలు చేసుకునేటువంటి దుస్థితి ఏర్పడుతుంది, మనం చాలా వరకు చూస్తున్నాం. కాబట్టి వెంటనే ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు భర్తీ చేసి ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ ధీటుగా తీర్చిదిద్దాలనేదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం అని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తున్నా. గత ప్రభుత్వంలో కూడా కేసీఆర్ గారు చెప్పారు, కార్పొరేట్ ధీటుగా నేను ప్రభుత్వ పాఠశాలలను తీర్చిదిద్దుతా అన్నారు. ఎక్కడ పోయినాయి? ఇలా రెసిడెన్షియల్ పేరుతోని ప్రైవేట్ ప్రభుత్వ పాఠశాలలనే తాళాలు వేశారు. కాబట్టి అవన్నీ కూడా ఓపెన్ చేసి ఇలా పిల్లలు తల్లిదండ్రులు ఫీజులు కట్టలేక అప్పు సప్పు చేసి ప్రైవేట్ పాఠశాలలో ఇబ్బందులకు గురవుతున్నా కానీ ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి పిల్లలు ఇలా ఒక ఎంబీబీఎస్ కానీ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ సివిల్లో కానీ మంచి ర్యాంకులు సాధించారు. కానీ ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలు ఈ రోజు ఎక్కడ కనుమరుగయ్యాయని చెప్పేది రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. వెంటనే మెగా డిఎస్సి ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు భర్తీ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున బీడీ డీడీ చేసినటువంటి విద్యార్థులు మరి నాలుగు లక్షల మంది విద్యార్థులతోని చలో ప్రగతి భవన లేదంటే చలో సెక్రటరేటా మీరు నిర్ణయించుకోరని చెప్పి వెంటనే ఒక ప్రభుత్వ ఒక విద్యాశాఖ మినిస్టర్ కూడా లేకపోతే ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుందని చెప్పి డిమాండ్ చేస్తూ వెంటనే పోస్టుల భర్తీకి సన్నద్ధం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ.
కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.